పోరాడదాం, పోరాడదాం, కోటకొండ మండల సాధన కోసం పోరాడదాం. B Ramu, C P M L Mass Line Narayanpet జిల్లా కార్యదర్శి. ఈరోజు నారాయణపేట జిల్లా కేంద్రంలో మూడు రోజులుగా ధర్నా చేయాలని, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో ధర్నా చేయాలని జిల్లా కమిటీ, డివిజన్ కమిటీ, మండల కమిటీలు ఒక సంయుక్తంగా ఇచ్చిన పిలుపు మేరకు జరిగినటువంటి ధర్నా ఉదయం నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూనే వస్తున్నది. భారీ ఎత్తున గ్రామం నుంచి వచ్చినటువంటి ప్రజలు ఈ ధర్నాలో పాల్గొనడం అనేది జరిగింది. ముఖ్యంగా కోటకొండ అనేది నారాయణపేట జిల్లా కేంద్రానికి ఒక ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. కోటకొండకు అవతల కూడా ఇంకొక పది ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండే గ్రామాల ప్రజలందరూ కూడా నారాయణపేట జిల్లా కేంద్రానికి నలభై యాభై కిలోమీటర్లు ప్రయాణించి రావాల్సి వస్తున్నది. ఈ రోజు అనేక మండలాలు ఏర్పడినటువంటి ఈ పరిస్థితుల్లో కోటకొండని ఒక మండల కేంద్రంగా ఏర్పాటు చేయడానికి అవసరమైనటువంటి అన్ని పరిస్థితులు దానికి ఉన్నాయి. అందుకోసం అని చెప్పి ఆ కోటకొండ మండల కేంద్రంగా నూతన మండలాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇట్లా అనుకోవడంలో గతంలో ఉండేటటువంటి ప్రభుత్వాలు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మండలాలు ఏర్పాటు చేసినప్పుడు కేశవరావు కమిషన్కి దృష్టిలోకి తీసుకుని వచ్చినాం. అదే రకంగా ఆ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు ప్రతిపక్షంలో ఉండి మండలం ఏర్పాటు కావాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పి కూడా వాళ్ళు ప్రామిస్ చేయడం అనేది జరిగింది. ఎన్నికల్లో కోటకొండని ఒక ప్రధానమైనటువంటి ఒక ఎజెండాగా పెట్టి కూడా వాళ్ళు ప్రచారం చేసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అందుకోసం అని చెప్పి మేము కోరేది ఏంటి అని అంటే, మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం ముఖ్యంగా కుంభం శివకుమార్ రెడ్డి గారు కానీ, అదే రకంగా ఎన్నికల సందర్భంలో పర్ణికారెడ్డి ఎమ్మెల్యే గారు కానీ, అదే రకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్నికల్లో ఈ కోటకొండ మండలం ఏర్పాటు చేయడం అనేది ఒక బాధ్యతగా వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి మాట్లాడినరు. అధికారంలోనికి వచ్చిన తర్వాత విస్మరించడం అనేది మంచి పద్ధతి కాదు. అందుకోసం అని చెప్పి మేము ఈ ఆందోళనని మేము కొనసాగిస్తున్నాం. మీరు మండలం ఇచ్చే వరకు ఈ ఉద్యమం కొనసాగుతుంది. కాంగ్రెస్ పార్టీ మాట తప్పితే అది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.